నమస్తే, ఎస్ న్యూస్ కు స్వాగతం. మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ దామర చెరువులో 8 ఎకరాల భూమిలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలు ఇప్పుడు నిర్మించిన నిర్మాణాలు కాదు. గతంలో 2011లో జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో నిర్మాణాలు కూల్చివేయాలని ఫిర్యాదులు చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. 300 వరకు స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కు చెందిన భూమిని స్వాహా చేశారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో 25,000 కోట్లు స్వాహా చేశారు. ప్రజా సమస్యలపై దృష్టి పెట్టడమే ప్రభుత్వ లక్ష్యం. మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రైవేటు యూనివర్సిటీ తీసుకొచ్చి బీసీఎస్ఏ విద్యార్థులకు అన్యాయం చేశాడు. కార్క్ బోర్డు భూములను కబ్జా చేశాడు. కేసీఆర్ పాలనలో 55,000 వక్ఫ్ బోర్డు భూములు స్వాహా చేశాడు. డబ్బులతో అన్ని నడవవు మల్లారెడ్డి, కబడ్దార్. అహంకారంతో ఉన్న మల్లారెడ్డి నీ ఆటలు సాగవు. మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరాలి అనుకుంటే గిరిజనుల భూములను కబ్జా చేసిన వారికి న్యాయం చేయాలి. పాలమిన మల్లారెడ్డిని మళ్లీ ఆడే స్థాయికి తీసుకెళ్తాం. దుందిగల్ ప్రాంతంలో జరిగిన కూల్చివేతలు ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్ తూతు మంత్రంగా కూల్చివేతలు చేశారు.
రెడ్డి అన్న గారు, అదేవిధంగా మన అక్క ప్రభాకర్ గౌడ్ అన్న గారు, మా బండి రమేష్ అన్న గారు, అదేవిధంగా నర్సారెడ్డి భూపతి రెడ్డి అన్న గారు, ఇక్కడికి విచ్చేసిన నా ప్రియమైన సోదర సోదరిమణులకు అందరికీ కూడా, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మొట్టమొదలు
బీఆర్ఎస్ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరితే క్షమిస్తారా?
నేను అదే చెప్తున్నా కదా, గవర్నమెంట్ ల్యాండ్స్, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లు, అసైన్మెంట్ ల్యాండ్లు ఏవేవి కబ్జా పెట్టారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇటువంటి తీస్తే దాదాపు వందల ఎకరాలు స్వాహా చేసింది మల్లారెడ్డి గారు. 5 ఎకరాలు అది బాలాజీ నగర్ లో స్విమ్మింగ్ పూల్ లో కట్టుకున్నారు. అది కూడా ఏం చేసిండు, వీళ్ళు ఏం డెమాలిష్ చేయకుండా కోర్టు స్టే తెచ్చుకుండు. కోర్టు స్టే అంటే ఎప్పుడో వెకెట్ అవుతుంది, తప్పకుండా అది కూడా డెమాలిష్ అవుతుంది. ఇవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే బీద వాళ్ళకి హెల్ప్ అవుతుంది కాబట్టి డెఫినెట్ గా మేమే welcome చేస్తాం అందరం. ఇక్కడ ఉన్న పార్లమెంటు ఎవరైతే కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఎక్స్ఎమ్మెల్యేలతో పాటు అందరం పోయి మేమే welcome చేసి దండేసి షాల్ కప్పి పార్టీలోకి తీసుకుంటాం.